వచ్చేసి నిన్న లంచ్ లాగ్ అండి. లంచ్లోకి బీన్స్ కర్రీ, తర్వాత బెండకాయ పులుసు, మామిడికాయ వేస్ట్ చేశాను. మామూలుగా బెండకాయ పులుసులో నేను చింతపండు వేస్ట్ చేశాను. కారపులుసు అంటాం మా సైడు, మా ఊరు సైడు కారపులుసు అంటారు. అందుకని చెప్పి నేను కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పి బెండకాయల్లో మామిడికాయ ముక్కలు వేసి చేస్తున్నాను. ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా కట్ చేసుకున్నాను. వాష్ చేసేసుకొని బెండకాయల్ని కానీ బీన్స్ని కానీ 1 ఇంచ్ గ్యాప్లో కట్ చేసేసుకోవాలి. జిగురు పోయేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ ముందే కట్ చేసుకొని ఆరబెట్టుకుంటే ఇంకా బంక్ అనేది పోతుంది. సో ఫస్ట్ అయితే రైస్ పెట్టేసాను స్టవ్ మీద. తర్వాత బెండకాయ ముక్కల్ని కట్ చేసేసుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని బెండకాయలు వేసేసుకున్నా. వేసుకొని ఒకవైపు అది వేపుకుంటూనే తర్వాత కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా మధ్య మధ్యలో కట్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే బెండకాయ కూర చూద్దాం. దానికి కావాల్సిన ఆనియన్స్, టమాటోస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మామిడికాయ కూడా కట్ చేసుకున్నాను. అన్నీ కూడా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కూర మనకి చిక్కగా ఉంటుంది, దగ్గర పడుతుంది. కాబట్టి కూర కూడా కొంచెం ఎక్కువగా వస్తుంది. అందుకని చెప్పేసి ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నా, టమాటోస్ కూడా ఒక 3 తీసేసుకొని బాగా సన్నగా కట్ చేసుకున్నా. ఈలోపు బెండకాయ ముక్కలు అయితే వేగుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ జిగురు కూడా పోయింది. దాన్ని కూడా బాగా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసేసి ఇంకా బెండకాయలు వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కర్రీ కోసము వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకున్నా, మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. లోపు రైస్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ పైన మూత పెట్టేసి కూర అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, తర్వాత దంచిన తెల్లగడ్డ వేసాను. మీకు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. తెల్లగడ్డ వేసి వేగిన తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు కూడా వేసాను. ఆనియన్స్ అంతా కూడా బాగా వేగనివ్వండి. తర్వాతనే టమాటోస్ యాడ్ చేసుకుందాం. బాగా సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసుకున్నాను. పండిన ఉంటే బాగుంటుంది. తర్వాత కొంచెం నాటు టమాటోలు ఉంటే కూడా మనకి పులుపు బాగుంటుంది కదా, కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మా సైడ్ ఎక్కువగా ఇలా కారపులుసులు ఎక్కువ చేస్తుంటాం. కారపులుసులు, పులగూరలు, ఇంకా రోటి పచ్చళ్ళు ఇవే రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. కొన్ని రెసిపీస్ అయితే మాకు యూట్యూబ్లో చూసి తెలుసుకోవడం తప్ప మాకైతే కొన్ని కొన్ని రెసిపీస్ అసలు తెలియనివి కూడా ఉన్నాయి. మేమైతే రెగ్యులర్గా ఇలాంటివి చేస్తూ ఉంటాం కాబట్టి ఈ రెసిపీస్ నాకైతే బాగా వచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. టమాటోస్ అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇంకా నేను ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆ బెండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసా. ధనియాల పొడి అవసరం లేదు, నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసాను. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, మనం మామిడికాయ ముక్కలు, టమాటోస్ అన్నీ కూడా ఎక్కువగా వేసాం కదా. పులుపు కొంచెం ఎక్కువే ఉంటే కారము, సాల్ట్ కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది. కాబట్టి అన్నీ కూడా సరిపడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోస్ అయితే బాగా మెత్తగా అయిన తర్వాతనే వేయండి, బాగుంటుంది రైస్లో కలుపుకోవడానికి, వాటర్ లేకుండా. నేనైతే మ్యాక్సిమం మేము ఇద్దరమే ఉంటాం కదా, కాబట్టి వాటర్ లేకుండా కొంచెం చిక్కగానే చేస్తూ ఉంటాను. బెండకాయలంతా కూడా వేగిన తర్వాత బాగా మెత్తగా అయిన తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న సగం మామిడికాయని కట్ చేసి వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. అది కూడా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి మగ్గిస్తున్నాను. అది మగ్గేలోపు ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇక్కడ బీన్స్ కర్రీ కోసం బీన్స్ని అయితే కట్ చేస్తున్నాను. బీన్స్ కూడా సేమ్ 1 ఇంచ్ గ్యాప్తో కట్ చేసేసుకున్నాను. ఈలోపు మనకి ఆ కూర బాగా దగ్గర పడి ఉంటుంది, కూర అంతా కూడా ఉడికిపోయి ఉంటుంది. ఈ మామిడికాయ ముక్కలు మనకి అసలు కనిపించకుండా బాగా ఉడికిపోతే లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవడమే. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే ఈ స్టేజ్లో వేసేసుకొని ఇంకో 2 నిమిషాలు బాగా ఉడికిచ్చేస్తే చాలా బాగుంటుంది. ఇది సంగట్లో కూడా బాగుంటుందండి, దోశలో కూడా బాగుంటుంది. నేనైతే ఆ రోజు నైట్ డిన్నర్లోకి దోశ చేశాను, దోశతో కూడా తిన్నాను, చాలా బాగుంది. తర్వాత ఆ కూర అయిపోయింది కదా, ఇంకా దాన్ని తీసి పక్కన పెట్టేశాను. తర్వాత బీన్స్ కర్రీ అయితే చేస్తున్నా. బీన్స్ కర్రీ కోసం కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నా. తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసాను. దీనికి కూడా ఆనియన్స్ అంతా కూడా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. వేగిన తర్వాత ఒక చిన్న టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా వేగి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా దగ్గర పడి వేగిన తర్వాతనే ఇక్కడ ఒక 5 టమాటోలు బాగా మెత్తగా మిక్సీ పట్టేశాను. చిన్న టమాటోసే కాబట్టి పెద్దవైతే ఒక 3 వేసుకుంటే సరిపోతుంది. టమాటోని మిక్సీ పట్టేసి ఆ టమాటో పేస్ట్ అంతా కూడా కుక్కర్లోకి వేసేసా. ఇంకొక 10 నిమిషాలు బాగా మగ్గాలండి. టమాటో ఉడకడానికి కొద్దిగా లేట్ అవుతుంది. బాగా 10 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత చూడండి ఇలా ఆయిల్ బాగా సపరేట్ అవుతుంది. ఆ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసేసేయాలి. బీన్స్ అంతా కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. టమాటోస్లో ఆ మసాలాలో అంతా కూడా బీన్స్ కొంచెం మగ్గితే బాగుంటుంది. బీన్స్ అంతా వేసి బాగా మిక్స్ చేసేసేయాలి. కొంచెం ప్యాన్లో కూడా చేసుకోవచ్చు, కానీ నేను బీన్స్ తొందరగా ఉడికిపోతుందని చెప్పి ఒక 2 విజిల్స్ పెడితే కుక్కర్లో అయిపోతుందని చెప్పి ఇలా చేస్తున్నా. మీకు నచ్చితే నార్మల్ ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. టమాటోలు అన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ అదే మిక్సీ జార్లోకి వేసి కొంచెం బాగా కలిపేసి ఆ వాటరే వేసేసాను. ఒక 5 నిమిషాలు మగ్గించిన తర్వాత కొద్దిగా పసుపు, కారము, ఉప్పు, ధనియాల పొడి కూడా వేసాను. వేసి మళ్ళీ బాగా మిక్స్ చేశాను. ఈ గ్యాప్లో నేను కొన్ని శనగ్గింజల్ని వేపి పెట్టుకున్నా. ఆ శనగ్గింజల్ని నార్మల్ శనగ్గింజలే, దాంట్లో ఏం వేయలేదు. శనగ్గింజల్లో కొంచెం ఒక ఎండుమిరపకాయ వేసి శనగ్గింజలు వేపి దాన్ని మిక్సీ పట్టేసాను. ఆల్రెడీ సాల్ట్ కూరలో వేసాం కదా అని చెప్పి శనగ్గింజల పొడిలో సాల్ట్ వేయలేదు. ఎండుమిరపకాయలు ఒకటి, తర్వాత కొద్దిగా శనగ్గింజలు వేసి మిక్సీ పట్టేసిన పౌడర్ వేసాను. ఒక 4 స్పూన్లు వేసి దాన్ని కూడా కూరలో బాగా కలిపేసి కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని కొత్తిమీర వేసేసాను. అంతే అండి. ఇది కూడా ఒక 3 విజిల్స్ వస్తే చాలా బాగుంటుంది. ఇది కూడా రైస్లో కానీ సంగట్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ స్టైల్లో చాలా బాగుంటాయి కూరలన్నీ కూడా. ఇంకేముంది, 2 కూరలు కూడా రెడీ అయిపోయినాయి కదా, అన్నం కూడా అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఒకసారి ట్రై చేయండి ఈ 2 రెసిపీస్, మీకు డెఫినెట్గా నచ్చుతాయి. ఒకవేళ నచ్చితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే ఈ వీడియో. బాయ్.